జగిత్యాల జిల్లా కొండగట్టులో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాద బాధిత కుటుంబాలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎనభై మూడు లక్షల రూపాయలు మంజూరయ్యాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన చెక్కుల పంపిణీ కార్యక్రమంలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం జిల్లా అధికారులతో కలిసి బాధిత కుటుంబాలకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ లక్షలాది రూపాయల అప్పులు చేసి సామాగ్రి తెచ్చుకున్న దుకాణదారులు అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన దుస్థితిని చూసి ప్రజాప్రభుత్వం వెంటనే స్పందించిందన్నారు. ప్రమాద ఘటనను సీఎం దృష్టికి తీసుకువెళ్లి జిల్లా అధికారుల ద్వారా సమగ్ర నివేదిక సమర్పించామని తెలిపారు. దీంతో స్పందించిన సీఎం బాధితులను ఆదుకునేందుకు సీఎం సహాయ నిధి నుంచి ఎనభై మూడు లక్షల పన్నెండు వేల రూపాయలు, విద్యుత్ సంస్థ నుంచి ఇరవై తొమ్మిది లక్షలు, డీఆర్డీఓ ద్వారా మరో పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించామన్నారు. ప్రమాద బాధితులకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో అండగా నిలుస్తుందన్నారు.
రేపు ఇరవై ఏడులో పుష్కరాలు వస్తున్నాయి, గోదావరి పుష్కరాలు. ముందస్తుగా ఇదంతా టెంపుల్ సిటీ ఏరియాగా, అంటే వేములవాడ దర్శనం చేసుకున్న భక్తులు కొండగట్టుకు వస్తారు, కొండగట్టుకి ధర్మపురికి వస్తే కోటిలింగాల వరకు వెళ్తారు. ఆ విధంగా టెంపుల్ సిటీ ఏరియా ప్రత్యేకంగా దీన్ని ప్రకటించాలని చెప్పేసి నేను ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, ముఖ్యమంత్రి గారు కోరడం జరిగింది. ప్రభాకర్ అన్న కూడా ఆ రోజు మంత్రి గారు కూడా రావడం జరిగింది. ఏదేమైనా ఒకటి మనవి చేస్తున్నాం, ఈ ప్రాంతానికి సంబంధించిన కొండగట్టు అంజన్న మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు వచ్చినప్పుడు నేను ఎమ్మెల్యే గారు అడిగినాం, ఈ ప్రాంతానికి సంబంధించిన గిరి ప్రదక్షిణ విషయంలో కూడా ప్రభుత్వం కూడా అండగా ఉంటుంది వారికి తోడుగా. ప్రభుత్వ పరంగా మరి ఆ గిరి ప్రదక్షిణకు సంబంధించిన మన కలెక్టర్ గారు స్వయంగా చూడడం జరిగింది. మరి ఆర్థికంగా కూడా మరి ఆ వారు పవన్ కళ్యాణ్ గారు మరి వారి శక్తి కొద్ది ఉన్నప్పటికీ మన ప్రభుత్వ పరంగా మనం కూడా ఆ గిరి ప్రదక్షిణకి ఎంత ప్రభుత్వ పరంగా బడ్జెట్ పరంగా ఏం కావాలని కూడా మరి మంత్రిగా నేను ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నాను విషయాన్ని కూడా మరొకసారి మనవి చేసుకుంటూ.
ఆంధ్రప్రదేశ్లో తిరుపతి ఏ విధంగా అయితే ఉందో తెలంగాణ రాష్ట్రంలో కొండగట్టును అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి ఇటీవల అసెంబ్లీలో కూడా దీనికి సంబంధించి ప్రశ్న ఎత్తినాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించింది. దీనికి సంబంధించి డిపిఆర్ కూడా ప్రణాళిక రచిస్తున్నారు. ఏ క్షణమైనా కొండగట్టుకు సంబంధించి మాస్టర్ ప్లాన్ నివేదిక సిద్ధమవుతుందని చెప్పి చెప్తున్నారు. గతంలో పాలకులు మాటలు చెప్పారు. పోయిన ముఖ్యమంత్రి రెండు సార్లు కొండగట్టు ప్రాంతానికి వచ్చిండు. ఒకసారి వచ్చి వంద కోట్లు ఇస్తాం, దీన్ని మొత్తం మాస్టర్ ప్రణాళిక అని చెప్పిండు. మరొకసారి వచ్చి వంద కోట్ల ఏం సరిపోతాయి, ఇంకొక ఐదు వందల కోట్లు ఇస్తామని చెప్పిండు. ఒకసారి వంద కోట్ల ప్రామిస్ చేసిండు, ఒకసారి ఐదు వందల కోట్ల ప్రామిస్ చేసిండు, మొత్తం ఆరు వందల కోట్ల ప్రామిస్ చేసిండు. వంద కోట్లకు సంబంధించి జీవో కూడా విడుదల చేసిండు. ఫిబ్రవరి ఏడవ తారీఖు నాడు రెండు వేల ఇరవై మూడు నాడు ఒక S D F G O, special development fund కింద నేను వంద కోట్లు ఇస్తున్నా అని చెప్పి ఒక జీవో ఇచ్చిండు.